మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Namaskar, uh, I am Doctor S A Kumar. Actually, uh, today we'll discuss a very, very interesting topic. And uh, ఈ టాపిక్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, లైక్ ప్రతి ఒక్క అమ్మాయికు మీరు ఇంప్రెస్ చేయాలంటే మీరు ఏం చేయాలి? ఓకే, లేకపోతే ఒక అమ్మాయికు మీరు సాటిస్ఫై చేయాలంటే మీరు ఏం చేయాలి? That's most important point. Because ఎక్కువ మంది నా దగ్గరికి వస్తున్నారు అండ్ ఎక్కువ మంది ఒకటే కంప్లైంట్ ఉంటుంది ఏంటంటే, like sir, I'm not able to satisfy my partners, I'm not able to satisfy my wife. ఇది ఒకటే ఉంటుంది అన్నమాట. సో ఆ తర్వాత ఎక్కువ మంది ఈ టైప్ క్వశ్చన్స్ అడిగేసరికి ఆ, నాకు అనిపించింది, okay, let us discuss about this అని అనుకొని I thought of just opening up everything for you. Okay, so అక్కడ ఏంటంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే మనము బెడ్రూమ్కి వెళ్తున్నాం అనుకో, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే we should think that we have to separate everything from our work, we have to separate everything from other tensions, and we have to forgive everything, we have to forget everything, and we should come to the only concentration for the bed time. So ఈ బెడ్ టైంకు మాత్రమే మనం కాన్సన్ట్రేషన్ చేయాలి, ఓకేనా? సో ఆ టైప్ ఉండాలి. అండ్ ఇన్ కేస్ మీరు ఆలోచిస్తున్నారు ఎట్లా ఏమైనా పని ఉంది, లేకపోతే సపోజ్ చాలా వర్క్ టెన్షన్ చాలా ఎక్కువ అయిపోయింది, I have lot of work to do, then అప్పుడు మీరు అసలు స్పెషల్గా శృంగారంకి వెళ్ళడం అసలు అవసరమే లేదు అక్కడ. That is నా ఇంటెన్షన్ అన్నమాట. So that is number one. Number two, మనం చూడాల్సిన విషయం ఏంటంటే, లైక్ స్పెషల్గా ఎప్పుడైనా సరే మనం సెక్స్లో పాల్గొన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే బెడ్రూమ్కి వెళ్తున్నాం అనుకో, అప్పుడు ఆ టైంలో మనం చేయాల్సింది అక్కడ ఏంటంటే we should think of satisfying a girl first. మీరు మీ సాటిస్ఫాక్షన్ మీరు చూడకుండా ఫస్ట్ మీరు చూడాల్సింది అంటే నా పార్ట్నర్కు నేను ఎలా సాటిస్ఫై చేయాలి. That's most important thing. Okay, so ఆ ఇంటెన్షన్ ఉండాలి మీకు. సో అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే first is the foreplay. Foreplay మీరు సపోజ్ ఒక అర్ధగంట మీరు ఫోర్ ప్లే చేశారంటే ఖచ్చితంగా మీకు బాగానే ఉంటుంది. That is number one. And four ప్లేలు కూడా మీకు టైం ఇవ్వాలి. మీరు అన్ని తొందర తొందరగా నేను చేసేసి నేను వెళ్ళిపోవాలని ఎట్లా అనుకోకూడదు. And that should be in a proper way. And ఎప్పుడైనా సరే ఫోర్ ప్లే చేస్తున్నప్పుడు whenever you are making movement of your hand or leg, whatever it is, అప్పుడు కొంచెం స్మూత్గా మీరు చేయాలి. మీరు అట్లా గట్టిగా చేయడం కానీ, లేకపోతే సపోజ్ హార్డ్నెస్, బాగా హార్డ్నెస్ ఉంది మీ హ్యాండ్కు, మీరు ఏమవుతుందంటే ఫోర్ ప్లే చేసినప్పుడు అదే హ్యాండ్ యూజ్ చేయడం కానీ, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఖచ్చితంగా నొప్పి వస్తుంది. And the feeling will change. ఒక ఫీలింగ్ మారిపోతే ఒక లేడీస్కు, then అప్పుడు ఏమవుతుందంటే they will feel different and వాళ్ళకు ఇంట్రెస్ట్ పోతుంది అనమాట అక్కడ. సో ఎలా చేయకుండా ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటంటే ఫోర్ ప్లే చేసినప్పుడు కూడా మనం కొంచెం నీట్గా క్లీన్గా అన్నీ ఉంచేసి మనం వెళ్ళాలి. That is number one. The number two, ఎప్పుడైనా సరే మనం చూడాల్సిన విషయం అక్కడ ఇంకొక విషయం ఏంటంటే like nipple stimulation. Okay, so మీరు ఫోర్ ప్లే చేస్తున్నప్పుడు సపోజ్ మీరు నిప్పుల్ స్టిమ్యులేషన్ చేయట్లేదంటే దానిలో కూడా that is a minus point, because అదే ఆడవాళ్ళకు ఎక్కువ ఇష్టం అన్నమాట. బట్ అది ఇన్ కేస్ మీరు చేయకపోతే అప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీ అక్కడ వాళ్ళకు ఇంట్రెస్ట్ పోతాయి. And the third thing I tell you another point, so that is like clitoris stimulation. Clitoris స్టిమ్యులేషన్లో మీరు first you can use the finger, that is number one. Finger use చేసిన కొంచెంసేపు తర్వాత యాక్చువల్లీ వాళ్ళకు స్టిమ్యులేట్ అవ్వాలి ఖచ్చితంగా. ఇన్ కేస్ అవ్వకపోతే even if you are comfortable with the using the tongue, even నాలుక కూడా మీరు యూజ్ చేయొచ్చు. That is depending upon your both understanding, okay, both of your partners understanding, and you can do it. Nothing is wrong by that. And another thing I tell you, like ఎప్పుడైనా సరే మీరు శృంగారంకు వెళ్తున్నారు, ఆ టైంలో మీరు చేయాల్సింది అనదర్ పాయింట్ అక్కడ ఏముందంటే లైక్ ఆ రోజు మీరు హాఫ్ స్టమక్ ఫుడ్ తీసుకోండి. మీరు పొట్ట ఫుల్గా తినేసి అదే టైంలో మీరు నార్మల్గా శృంగారంకు వెళ్ళడం it is not at all advisable at all. Okay, then అప్పుడు ఏమవుతుందంటే అక్కడ డివియేషన్ వస్తుంది అండ్ మీకు లెజినెస్ వచ్చేస్తాయి. ఫుల్ పొట్ట మీరు తినేసి వెళ్తే లేజినెస్ వచ్చేసి అప్పుడు మనకు ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అండ్ దానివల్ల తొందరగా వెళ్ళి వచ్చేస్తే అయిపోతుంది అని అనుకుంటాం. సో ఎట్లా చేయకూడదు. ఎట్లా చేయకుండా మనము టైం తీసుకొని అండ్ హాఫ్ స్టమక్ ఫుడ్ తీసుకొని if you are going for sex after one hour like that, then it is hundred percent advisable and you can enjoy the sex. So that is the only thing I want to tell you. And apart from that, I'll tell you one uh, mm, very beautiful remedy. Okay, so that remedy also you can enjoy by using that remedy. Okay, so అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే you should take ashwagandha powder. Okay, దాంతోపాటు సఫేద్ ముస్లి పౌడర్. ఓకే, ఈ రెండు మీరు వన్ వన్ స్పూన్ తీసుకోండి. అండ్ అలాంగ్ విత్ that మనకు శిలాజిత్, శిలాజిత్ ఒక న- గోధుమ దానా క్వాంటిటీలో మీరు తీసుకోండి. తీసుకొని ఈ మూడు మీరు కొంచెం తేనెలో మీరు మిక్స్ చేయండి. ఆ, లేకపోతే కొంచెం hot water like fifteen to twenty ml hot water తీసుకొని దానిలో ఇది మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మీరు తాగొచ్చు. ఓకే, మీరు తాగేశారంటే ఖచ్చితంగా మీకు స్టామినా ఇంప్రూవ్ అవుతుంది అండ్ దాంతో పాటు మీకు లైక్ మూడ్ కూడా పెరుగుతుంది అండ్ కంప్లీట్గా హెల్దీ ఫీల్ అవుతుంది and you can participate for the long time. Like long time participate చేయడానికి this is one of the best remedy. But I will tell you like you should get the proper item. నేను ఏదైతే చెప్పానో ఆ ఐటమ్స్ మీరు ఒరిజినల్ ఐటమ్స్ మీరు తీసుకోవాలి. తీసుకొని మీరు యూజ్ చేస్తే మాత్రం మీకు in fact it is little bit of costly item. So ఈ కాస్ట్లీ ఐటమ్ మీరు యూజ్ చే చేస్తేనే మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. Even suppose you are not able to find out the proper items, all these items which I told you, all the ingredients which I told you, అప్పుడు మీరు ఇంకొక పని చేయొచ్చు. లైక్ నా క్లినిక్ కూడా రావచ్చు, వచ్చి నా దగ్గర కూడా తీసుకోవచ్చు. And another thing, like you can even talk to me over the phone for your problems. Feel free to call me and you can call me for your clarification. You can call me for your problems, and uh, if I am busy, I'll call you back again in your number and I'll respond you for the particular purpose. And uh, I'll tell you one thing, నా దగ్గర కూడా అదే కాంబినేషన్ the medicines ఉన్నాయి అండ్ అది కూడా మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. And it is like if you are using that medicine for one or two days, within one day also will get the result. And even one or two days మీరు వాడితే, షుగర్ పేషెంట్స్ అయితే టూ డేస్ చాలు. Within two days they'll definitely get the good result. So that's my experience, and many people are coming for such medicines. If anybody is interested also, you are most welcome to my clinic. So thank you, and my number is there on the screen. And apart from that, I will tell you my number nine zero one four double zero five double nine four. This number call చేసి మీరు నా దగ్గరికి రావచ్చు. Thank you.